భయంతో ఏ విషయాన్ని అర్థం చేసుకోలేం. అలాగే మరణాన్ని కూడా. జీవన నావ జననంతో ప్రారంభమైతే మరణంతో అంతమవుతుంది. తూర్పున ఉదయించిన సూర్యుడు పడమట అస్తమించక తప్పదు. అలాగే బ్రతుకు, జీవనము కూడా. మరణాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. దాని నుండి ఎంతో దూరం పరుగెత్తలేరు. ఒకసారి విష్ణువు శివుణ్ణి కలవడానికి కైలాసానికి వెళ్ళాడు. ఆయన వాహనం దిగి లోపలికి వెళ్ళాడు. అయితే ఆయన వాహనమైన గరుత్మంతుడు ద్వారం దగ్గరే ఆగిపోయాడు. అతనికి ద్వారబంధమునకు అలంకరించిన తోరణంపై గజగజా వణుకుతున్న పావురం ఒకటి కనిపించింది. అది చూసిన గరుత్మంతుడు, అయ్యో, ఎందుకు అలా వణికిపోతున్నావు, ఏమైంది అని అడిగాడు. అందుకు పావురము ఏడుస్తూ, మీకంటే ముందే యమధర్మరాజు శివుణ్ణి కలవడానికి లోపలికి వెళ్ళాడు. వెళ్లే ముందు నా వంక ఆశ్చర్యంగా చూసి.